హాయ్ అండి, Shaik Araiba kitchen. ఈరోజు వీడియో వచ్చేసి chikkudukayalu pesal pappu తాలింపు చేద్దామండి. దాంట్లోనే పులుసు కూడా పెడదామండి. పెసరపప్పు వచ్చి నేను ఒక అరగంట ముందే నానబెట్టేసినానండి. కుండలోనే ఉడికించుకుందామండి. ఉప్పు కూడా వేసే పని లేదండి. ఉప్పు కూడా వేయకుండా అట్లే ఉడికించుకోవాలండి. మళ్ళీ లాస్ట్లో వేసుకుందాం ఉప్పు. పప్పు ఉడికిపోయింది. చిక్కుడుకాయలు వేసుకుందాం. ఇప్పుడు చిక్కుడుకాయలు కొంచెంసేపు ఉడికించుకుందామండి. కొంచెం ఉడికిందండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని ఒక 10 నిమిషాలు మళ్ళీ పెడదామండి. టమాటాలు 2, ఎర్రగడ్డ 2 దాంట్లోనే పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందామండి. టేస్ట్ బాగుంటుంది పులుసు. పులుసుకు కావాల్సిన మసాలా అంతా రెడీ చేసుకుందామండి. జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ, కొత్తిమీర. టమాటా ఉడికిపోయిందండి. టమాటాను ఎర్రగడ్డ ఎత్తి జార్లో వేసుకుందాము. కొంచెము పప్పు కూడా ఎత్తి వేసుకుందామండి. ఉడుకుతున్న పప్పు. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలండి ముందునే. మసాలా మిక్సీలో వేసుకుందామండి. పప్పు చిక్కుడుకాయ అంతా ఉడికిపోయిందండి. ఆ నీళ్లు సపరేట్ చేసుకుందాము. 2 చెంచాల నూనె పోసినానండి. ఆవాలు, ఎర్రగడ్డ, పులుసుకు కావాల్సిన కారము, ధనియాల పొడి, పసుపు, కరివేపాకు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు నూనెలో వేయించుకుందామండి. మసాలా వేసుకుందామండి. కారము, పసుపు, ధనియాల పొడి వేసుకు బాగా కలిపేద్దామండి. మసాలా వాసన పోయే వరకు బాగా కలపాలండి. మసాలా ఇప్పుడు వేసేద్దామండి. ఉప్పు బాగా కలుపుకొని కొంచెంసేపు ఒక 5 నిమిషాలు పెట్టి చింతపండు గుజ్జు వేసేద్దామండి. చిక్కుడుకాయలు పప్పు వేసి ఉడికించిన నీళ్ళు ఉంటాయి కదండి, ఉడికి నీళ్ళు, అవి వేసేద్దామండి మసాలాలో.
పులుసు బాగా ఉడికించుకుందామండి. చిక్కుడుకాయ తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు కడాయిలో ఒక చెంచా నూనె పోద్దామండి. పులుసు బాగా ఉడికిపోతూ ఉందండి. ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఆవాలు, కరివేపాకు, ఎర్రగడ్డ బాగా రోస్ట్గా చేసుకొని చిక్కుడుకాయలు వేసేద్దామండి. ఇప్పుడు పల్లి కారం పొడి వేసుకుందామండి. వేసుకొని బాగా కలిపేద్దామండి. పల్లి కారం పొడి ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.